మిత్రులందరికీ నమస్కారం. మిత్రులారా, ఈరోజు ఫైబర్ ఎక్కువ ఉన్న ఆహారం ఏదైనా కానీ నవారా, మాపెల్లి సంబ, పులాకరు, రాజముడి, కాటియాను ఏదైనప్పటికీ కూడా ఫైబర్ ఉన్న ఆహారం తీసుకోవాలంటే చాలామంది మిత్రులు ఇవి రెడ్గా ఉన్నాయండి, ఇది వండుకోవడానికి కూడా కొలత కూడా మాకు తెలియట్లేదండి అని చెప్తా ఉన్నారు. ఈ రోజున ఎసరు పెట్టుకునే విధానం కూడా తెలియవలసిన అవసరం ఉంది. ఎందుకంటే ఇది దాదాపుగా 8 గంటలకు పైగా నానబెట్టుకుని వండుకోవాలి అని మనం చెప్పడం కూడా జరుగుతుంది. అట్లాగే బ్లాక్ రైస్ అయినా అంతేనండి. బ్లాక్ రైస్ అయినప్పటికీ కూడా 8 గంటలకు పైగా నానబెట్టుకు వండుకోవాలి. ఈ రోజున మనం తీసుకునే ఆహారంలో ఫైబర్ లేదు. ఇది మనం పండించిన మినపప్పు. అలాగే ఇక్కడ మీరు గమనిస్తే మనం తీసుకునే ఆహారం ఏదైనప్పటికీ కూడా ఫైబర్ ఉండాలి అని మనం చెప్పుకుంటూ ఉన్నాం. ఈ రోజున ఇందులో ఫైబర్ లేదు, మనం తినేదల్లా పిండి పదార్థం కార్బోహైడ్రేట్స్ మాత్రమే అని మనం చెప్పుకోవడం జరుగుతుంది. ఈ రోజున కొంతమంది మిత్రులు అడుగుతూ ఉన్నారు ఏంటంటే దీనిని వండుకోవడం కుదరట్లేదు, దీనిని మనం వేరే రూపంలో ఎలా తీసుకోవచ్చు అంటే మనం ఇప్పటికీ కూడా 5 రకాల మిక్స్డ్ రవ్వ తయారు చేయడం, దాదాపుగా 24 గంటలు దగ్గర దగ్గరగా నానబెట్టుకుని వాటిని శుభ్రంగా కడిగేసుకుని ఒక అరగంట దగ్గర దగ్గరగా కాస్త వేడి నీళ్ళు కాచుకుని అందులో పోసి ఒక 10 నిమిషాలు అటుపెట్టి తీసేసి దాదాపు 30 డిగ్రీల ఎండలో ఎండబెట్టి మీ అందరికీ కూడా మిక్స్డ్ రవ్వ కూడా అందజేయడం కూడా జరిగింది. అలాగే ఇక్కడ మీరు గమనిస్తే మనం దీనిని నేను టిఫిన్ రూపంలో తీసుకోండి అని చెప్పినప్పుడు మీరు తీసుకుంటా ఉన్నారా అని కొంతమంది సోదరిమణులు మిత్రులు కూడా అడుగుతున్నప్పుడు ఇక్కడ చూసుకుంటే ఇది ఇక్కడ మీరు గమనిస్తే ఇది రాజముడి కర్పుకవని మన పండించుకున్న మినపప్పు. ఇక్కడ మనం ఈ దోశలు కూడా ఏర్పాటు చేసుకున్నాం. ఇది ఎట్లా అంటే దాదాపు 8 గంటలు నానిపోయిన తర్వాత ఉదయాన్నే నానబెట్టి సాయంత్రానికి గ్రైండ్ చేసి 8 గంటలు నానిన తర్వాత ఉదయాన్నే మళ్ళీ ఉదయాన్నే ఇట్లా 8 నుంచి 12 గంటల పులుసుని పెరుగు ఏదైతే ఉందో ఆ పెరుగును మనం యాడ్ చేసుకుని మనం ఇట్లా దోశలు ఏర్పాటు చేసుకోవడం. ఈ దోశల్లోకి మనకు నేనైతే నల్లగారం ఆవు నెయ్యి వాడుతూ ఉన్నాను. మీకు నచ్చిన విధంగా కొబ్బరి, పల్లీలు మనం మిర్చి వేసుకుని మనం ఏ విధంగా అయినా మనం తినడం కాదు, మనం పిల్లలకు కూడా పెట్టే ప్రయత్నం చేయాలి అని చెప్పడం జరుగుతుంది. ఈ రోజున మిత్రులారా మనందరం గమనించాలి, ఫైబర్ ఉండట్లేదు, ఫైబర్ లేకపోతే చాలా ప్రమాదం, మోషన్ కూడా ఫ్రీగా అవ్వని పరిస్థితి. ఈ రోజున కొంతమంది మిత్రులు ఈ మధ్యకాలంలో ముడి బియ్యం సింగిల్ పాలిష్ తింటా ఉన్నారు. ముడి బియ్యం అనేది ఏమైపోతా ఉందంటే ఆహారం వండిన తర్వాత సుమారుగా ఒక గంట నుంచి గంటన్నర లోపు తినేసేయాలి. అదే కనుక సింగిల్ పాలిష్ అంటే 6 గంటల నుంచి 8 గంటలు ఉంటుంది బాగానే. అదే డబల్ పాలిష్ అయితే దాదాపు 12 గంటలైనా ఉంటుంది, అంటే పాడవకోకుండా. ఇక్కడ ఏమవుతుందంటే ముడి బియ్యం అన్నది కూడా ఆహారం పాడవుతుంది కదా, గట్టి పడిపోతుంది. ఫైబర్ ఉంది కదండి, ఫైబర్ ఉంది. ఇంకోటి అంటే మన రాజీవ్ దీక్షిత్ గారు ఏం చెప్తారంటే ఆయన ఆహార నియమాల్లో ఏదైనా ఆహారం వండిన తర్వాత వండిన కానించి 48 నిమిషాల లోపు మీ ఆహారం తీసుకుంటే మీకు ఆహారానికి సంబంధించి 100% అందులో విలువలన్నీ కూడా, అందులో విలువలు, అందులో ఉన్న పోషకాలన్నీ కూడా 100% మన శరీరానికి లభిస్తాయి అని ఒక్కొక్క దానికి ఒక్కొక్క థియరీ చెప్పారు ఆయన. వాకభట్టాచార్యుల వారిని ఆయన అనుసరించి ఆయన అద్భుతంగా మన ఆహార నియమాల గురించి రాజీవ్ దీక్షిత్ గారు చాలా బాగా చెప్పడం. ఈ రోజున వండిన తర్వాత వండిన కాడి నుంచి 48 నిమిషాల లోపు తింటే ఎలా ఉంటుంది, వండిన దగ్గర నుంచి కూడా కుకింగ్ అయిన కాడి నుంచి 6 గంటల లోపు తింటే ఏమవుతుంది, 6 గంటలకు పైపడితే ఆహారం తీసుకోకూడదు అని కూడా ఉంది. అదే మనం గమనించాలి, మనం ఏం తింటా ఉన్నాం, మన పిల్లలకి ఏం పెడతా ఉన్నాం. ఇదే కాదు, మీకు నేను దాదాపు 26 రకాల దేశవాళీ బియ్యాలు నా దగ్గర ఉన్నాయి. నేను ఏదైతే ఆహారం వండుకోవడం, కుక్ చేసుకోవడం ఏదైతే ఉందో అది కూడా మీ అందరికీ చెప్పి ఇందులో ఎంత ఫైబర్ ఉంది అని చెప్పే ప్రయత్నం కూడా చేస్తాను. ఇక్కడ మీరు గమనిస్తే మన రాజముడిలో 13 నుంచి 14 మధ్యలో ఫైబర్ ఉంది. అద్భుతమైన ఫైబర్ అండి. రాజముడి అనేది ఈ మధ్యకాలంలో చాలామంది ఏం చేశారంటే కల్తీ చేసేసారు దళారులు అని మనం చెప్పుకోవడం జరిగింది. రాజముడి అనేది మన గణేష్ గారు ఇచ్చారు విత్తనం. నేను కొంతకాలంగా రాజముడి చూసుకుంటే 90% రెడ్, 10% వైట్ ఉంటుంది రాజముడి. ఇది ఒరిజినల్ రాజముడి. చాలామంది బయట ఇచ్చే రాజముడి అంతా కూడా దాన్ని ఎట్లా అంటే బయట రేషన్ బియ్యం దొరికితే నవారా తీసుకొచ్చి లైట్గా అవి ఇవి నవారానికి అది ఏ రెడ్ బియ్యం ఉంటాయి తీసుకొచ్చి లైట్గా పాలిష్ చేసేసి ఇచ్చేసేయడం. నేను చెప్తున్నాను. ఈ రోజున బ్లాక్ రైస్ సపరేట్గా తినండి అని మనం మాట్లాడుకుంటే బ్లాక్ రైస్ ఓన్లీ బ్లాక్ రైస్గా తిన్నా సరే ఇందులో జిగురు ఎక్కువ ఉంటుందండి. దాని మూలంగా ఆహారం ఓన్లీ బ్లాక్ రైస్ అది కరుపు కావని, మణిపూర్ బ్లాకు, కాలాబట్టి ఏదైనప్పటికీ కూడా విడిగా తీసుకోలేని పరిస్థితి. అందుకని నేనేం చెప్తానంటే అవకాశం కూడా ఈ రకంగా చేసుకోండి, మీరు తినండి, పిల్లలకి పెట్టండి. రెండో పూట మీకు నచ్చిన బియ్యం ఏదైనా కానీ సింగిల్ పాలిష్, ముడి బియ్యం, డబుల్ పాలిష్, మీ అవకాశాన్ని బట్టి మీ ఆహార అలవాట్లను బట్టి మీరు తినే ప్రయత్నం చేయండి. ఈ రోజున ఫైబర్ లేని ఆహారం తీసుకోవడం వల్ల చాలా ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. ఖచ్చితంగా మనం తీసుకునే ఆహారం ఏదైనప్పటికీ కూడా ఫైబర్ లేకపోతే మనం ఇబ్బంది పడడం, మన దగ్గర వాళ్ళు కూడా ఇబ్బంది పడడం. ఈ రోజున ఫైబర్ ఉన్న ఆహారం తీసుకోండి అంటే చాలామంది హైబ్రిడ్ బియ్యాలను కూడా గతంలో ముడి బియ్యాన్ని తీసుకుని మేము ఏమంటున్నారంటే బ్రౌన్ రైస్ ఉన్నాయని అడుగుతున్నారు. నేను అనేది అదే, ముడి బియ్యం అనేది ఎలా ఉంది అని అంటే, ఒక వడ్ల గింజ తీసుకుని వడ్ల గింజని ఒలిచేస్తే, ఊక తీసేస్తే దాన్ని ముడి బియ్యం, దాన్ని ఇంకో పాలిష్ చేస్తే సింగిల్ పాలిష్, దాన్ని పూర్తిగా ఫైబర్ తీసేస్తే డబుల్ పాలిష్. మనం ఏం తింటున్నాం అనేది మనం గమనించాలి. ఇక్కడి నుంచి అయినా మనం తినడం కాదు, మన పిల్లలకు పెట్టడం కాదు, మన ఇంట్లో వాళ్ళకి కూడా ఫైబర్ ఉన్న ఆహారం గురించి మనందరం కూడా వివరించి చెప్పాల్సిన అవసరం కూడా ఉంది. మిత్రులారా, మీరందరూ ఆలోచించి గమనించి మీరు మంచి నిర్ణయం చేసుకుని ప్రతి ఇంట్లో కూడా ఫైబర్ ఉన్న ఆహారం తీసుకోవాలని కోరుకుంటా ఉన్నాను. నమస్తే.